వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి గెలుపు ఖాయమని ఆ పార్టీ వర్గాల్లో బలమైన నమ్మకం ఏర్పడింది. 135 నుంచి 140 స్థానాలు దక్కే అవకాశం ఉందని tdp హార్డ్ కోర్ ఫ్యాన్స్ బలమైన నమ్మకంతో ఉన్నారు. మొన్నటి పోలింగ్ శాతం పెరగడం, బయట ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఓటర్లు రావడం వెనుక ప్రభుత్వ వ్యతిరేకత ఉందని విశ్లేషిస్తున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అభిమానులే ఉండి ఇతర ప్రాంతాలు, రాష్ట్రాలు, దేశాల్లో ఉన్నవారు కౌంటింగ్ నాడు ఏపీకి వచ్చేందుకు క్యూ కడుతున్నారు. ఇప్పటికే రైలు, విమాన టికెట్లు బుక్ చేసుకున్నారు. 4వ తేదీన విజయోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుపుకుంటున్నట్టుగా సమాచారం. ఏపీలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ ఈసారి పెరిగింది. 83% నమోదైంది. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఉద్యోగ, ఉపాధ్యాయుల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కూటమికి అనుకూలంగా పడినట్లు విశ్లేషణలు ఉన్నాయి. ఈసారి వలస వెళ్లిన కూలీలు సైతం పెద్ద ఎత్తున స్వస్థలాలకు వచ్చి ఓట్లు వేశారు. ఉద్యోగ ఉపాధి నిమిత్తం బయట ప్రాంతాలకు వెళ్లిన వారు సైతం ఆసక్తి చూపారు. విద్యార్థులు, యువత కసితో ఓటేశారు. అయితే ఇదంతా ప్రభుత్వ వ్యతిరేక ఓటని కూటమిలో ఆనందం నెలకొంటోంది. అధికార వైసీపీలో మాత్రం ఆ స్థాయిలో ధీమా కనిపించడం లేదు. అందుకే tdp శ్రేణులు ముందడుగులు వేస్తున్నాయి. విజయంపై నమ్మకం పెట్టుకున్నాయి. టీడీపీని అభిమానించేవారు లెక్కింపు నాడు విజయోత్సవంలో పాల్గొనాలని పరితపిస్తున్నారు. జూన్ 4 లెక్కింపు నాడు రైళ్లు, విమాన టికెట్లు ఎక్కువ మంది బుక్ చేసుకున్నారు. ఏపీ వైపు వచ్చే వాహనాలు సైతం ముందుగానే రిజర్వ్ అయ్యాయి. కేవలం పోలింగ్ నాడు విజయాన్ని ఆస్వాదించడానికే 10,000 మంది హైదరాబాద్ నుంచి రానున్నట్లు తెలుస్తోంది. అటు విజయోత్సవానికి సంబంధించి పెద్ద ఎత్తున బాణసంచా శివకాశిలో బుక్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఆ రోజు బాంబుల మోతతో ఏపీ దద్దరిల్లుంది. ఎక్కడికక్కడే డీజేలు సైతం బుక్ అయినట్లు తెలుస్తోంది. విజయోత్సవ ర్యాలీలకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నట్లు సమాచారం. గత 5 ఏళ్లుగా ఎన్నో రకాల అవమానాలకు గురైన tdp శ్రేణులు విజయాన్ని పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవాలని బలమైన ఆకాంక్షతో ఉన్నారు. చూడాలి ఏం జరగబోతుందో.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.